వాన కురిపించువాడు ఆయనే, గాలిని గద్దించువాడు ఆయనే. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. విశ్వాసంతో ఒక నిమిషం ప్రార్థన చేయబోతున్నాం. దేవుడు తన అద్భుత కార్యాన్ని జరిగిస్తాడని ప్రతి ఒక్కరూ విశ్వసించాలని. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. నమ్ముట నీ వల్లనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమన్నావు. రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన తుఫానులు ఉన్నవన్నా నీ బిడ్డల అక్కర ఎరిగిన వాడివి, నీ బిడ్డల అవసరత తీర్చేవాడివి. అద్భుతాలు చేసే దేవుడు మన మధ్య ఇంకా ఉన్నాడని నీ దూతలను మా మధ్యకు పంపి అంధకార శక్తులను, దురాత్మ సమూహములను, ఆటంకపరచు ఆత్మలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తరిమి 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 కొట్టినందుకై వందనములయ్యా. యేసయ్య నామములో అద్భుతాలను జరిగించుమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.